మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది చూసారా, పూసలతో అల్లిన వెంకటేశ్వర స్వామి. మన సబ్స్క్రైబర్ ఒకరు అల్లుకుంటున్నారంటండి. ఇక్కడ కాళ్ళ భాగం ఉంది చూసారా, ఇక్కడ జాయింట్లు ఇచ్చాను చూసారా బ్లూ బీడ్స్తోను. ఆ జాయింట్లు ఎలా ఇవ్వాలో అర్థం కాలేదంటండి. దాని గురించి కామెంట్ బాక్స్లో వీడియో చేయండి పద్మగారు అని అడిగారు. అందుకని చెప్పేసి వారి కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి చూసేయండి పద్మావతి అమ్మవారిని, వెంకటేశ్వర స్వామిని పూర్తిగా ఇలా ఉంటారు. రంగురంగుల పూసలతో మనం చక్కగా వెంకటేశ్వర స్వామిని, అమ్మవారిని నిలువెత్తు విగ్రహ రూపేణ చక్కగా విగ్రహంలాగా ఉండేటట్టుగా ఒక షీటల్లే రెడీ చేసుకున్నాం. చక్కగా ఇలా ఒక షీటల్లే అల్లుకోవచ్చు, విగ్రహంలాగా కూడా అల్లుకోవచ్చు. ఇప్పుడు మనం షీటల్లే రెడీ చేసేసి చక్కగా ఫ్రేమ్ కట్టించేసుకుని చక్కగా తగిలించేసుకోవచ్చండి. 24 వీడియోలోనే వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారి 21 వీడియోలు అయితే చేసాం. మొత్తం టోటల్గా ఈ మొత్తం షీట్ మీరు రెడీ చేసుకోవాలంటే 45 వీడియోలు, పెద్ద వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో. చక్కగా చూసి అల్లుకోవాలి అనుకున్న వాళ్ళు అల్లుకోండి. ఖర్చు తక్కువేనండి, పెద్ద ఖర్చు అయితే కాదు. ఈ బీడ్స్ అన్ని 6 mm సైజ్ బీడ్స్ అల్లాను. 6 mmతో అల్లబట్టి ఇంత షీట్ వచ్చింది. మీరు ఇంకా మాకు చిన్నది కావాలండి, చూసారు కదా స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి, ఇంకా చిన్నది కావాలండి మాకు అనుకున్నారనుకోండి, మీరు 4 mm 5 mm చక్కగా తీసుకుని చక్కగా అల్లుకోవచ్చు. అమ్మవారు చూడండి ఎంత అందంగా ఉన్నారు, మకర తోరణం అన్నమాట. పైన అలా డిజైన్ ఇచ్చేసాం, నవ్వుతున్నట్టుగా ముక్కు పుడక చూడండి ఎంత బాగున్నారు. నగలు, మాలలు, అమ్మవారు నగలు వేసుకున్నారు, అయ్యవారు పూలమాలలు వేసుకున్నారు. చక్కగా పూలమాలలతో మన చేత అలంకరించేసుకున్నారు. చూసారు కదా. ఇదండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. తక్కువ ఖర్చుతో మీరు ఇంత అందమైన చక్కగా ఫ్రేమ్ అండి, మొత్తం ఇలా అల్లేసుకుని ఫ్రేమ్ కట్టించేసుకుని గోడకు తగిలించేసుకుంటే మనకి చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా అల్లుకోండి. అల్లుకునేటప్పుడు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి, మీ కామెంట్కి నేను రిప్లై అయితే ఇచ్చేస్తాను. ఓకే అండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్తే అండి, Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో మన సబ్స్క్రైబర్ రాజేశ్వర్ గారు అడిగిన డౌట్ క్లియర్ చేసేద్దామండి. వారి కోసమే స్పెషల్గా వీడియో అనమాట, అందరికీ యూజ్ అవుతుంది. ఇదిగోండి, మనం వెంకటేశ్వర స్వామిని అల్లేటప్పుడు ఒకసారి మీకు అంటే కొత్తగా ఎవరైనా అల్లుకోవాలనుకున్న వాళ్ళకండి, ఇక్కడ వరకు పార్ట్ 7 వీడియోస్ ఉంటాయి. మొత్తం మనకి వెంకటేశ్వర స్వామి అల్లే విధానం 24 వీడియోలు ఉంటాయి అన్నమాట. 7వ వీడియో వరకు ఇక్కడ వరకు వచ్చింది. ఈ స్టెప్ని చూసారా, ఇక్కడ పార్ట్ 7 వరకు ఇక్కడ వరకు వచ్చేసాం. పార్ట్ 8లో ఈ స్టెప్ని చూసారా, ఇది మిస్ అయిపోయింది, వీడియో ఎడిటింగ్లో మిస్ అయిపోయింది. తర్వాత పార్ట్ 8లో ఇక్కడి నుంచి వచ్చేసింది అనమాట, ఈ పార్ట్ నుంచి వచ్చింది. ఈ పార్ట్ 7 అనేది నేను స్పెషల్గా పార్ట్ 13 తర్వాత వీడియో ఒకటి చేశాను అనమాట. ఈ ఒక్క స్టెప్పు ఈ ఒక్క స్టెప్ రావటం కోసం చూడండి, ఇదొక్కటి మిస్ అయిపోయింది. ఇదొక్కటి గ్రహించండి. గ్రహించి నెక్స్ట్ కంటిన్యూగా ఇంకా అల్లేసుకోండి. మన ఛానల్లో ఉందండి పార్ట్ 7 పెద్ద వీడియో తర్వాత ఈ వీడియో చూసి నెక్స్ట్ అల్లుకోండి అని చెప్పి పార్ట్ 13 తర్వాత చిన్న వీడియో ఉందండి, అది కూడా పార్ట్ 7 అనే ఉంటుంది. తమ్మనేలు నేను పక్కన తమ్మనేలు పెడతానండి, చూడండి, అట్లా ఉంటుంది అనమాట. కొత్తగా అల్లుకునే వాళ్ళు అది చూసి పార్ట్ 7 వరకు అల్లుకున్న తర్వాత నేను తమ్మనేలు పెడతా కదా, ఆ తమ్మనేలు చూడండి, చూసి అది అల్లుకుని ఈ ఒక్క స్టెప్ అల్లుకుని కంటిన్యూగా 8 నుంచి మొత్తం ఇక అల్లేసుకోండి. ఇది ఒక్కటి గ్రహించేసేయండి. అంటే వెంకటేశ్వర స్వామి ఇలా అల్లుకుంటాం. తర్వాత పూలమాల, మకర తోరణ స్తంభాలు ఉంటాయి. వీటికి జాయింట్ అయితే ఇచ్చేసాం. ఇంకా ఫిల్లింగ్ చేసే విధానం ఇక్కడ ఖాళీ భాగం దగ్గర అన్నారు కాబట్టి నేను చెప్తాను. ఇగోండి, ఇక్కడ మనకి 2 స్కై బ్లూ బీడ్స్ ఉన్నాయి. స్కై బ్లూ, బ్లూ రెండు ఉన్నాయన్నమాట. ఓకేనా? ఈ రెండు బీడ్స్ మనం ఈ రెండు కలర్స్తోనే మనం ఇక్కడ ఫిల్ చేయాలి. మీకు స్కై బ్లూ దగ్గర ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ ఎలా వేయాలో ముందు చెప్తాను, తర్వాత మీకు నెక్స్ట్ ఈ బ్లూ బీడ్స్ ఎలా యాడ్ చేయాలో చెప్తాను. ఒకటండి, ముందు మీరు నేను పెట్టి చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి, తర్వాత అల్లే విధానం చూపిస్తాను మీకు. ఇక్కడ 2 బీడ్స్ ఉన్నాయి కదా, నేను ఈ 2 బీడ్స్ దగ్గర పెట్టేస్తాను. మీరు మొత్తం ఫిల్ చేసుకున్న తర్వాత మీకు ఎక్కడ డౌట్ వచ్చింది అని అంటే చూడండి ఒక్కసారి, బ్లూ బీడ్స్ దగ్గర అని అన్నారు కదా, ఇక్కడ పాదాల దగ్గర ముందు ఇక్కడ ఈ స్తంభాలు ఉన్నాయి చూసారా పూలమాల పక్కన, ఇక్కడ 2 స్టెప్స్ వేసేసేయండి ఫస్ట్. ఇక్కడ వరకు 2 స్టెప్స్ అంటే మీరు ఎన్ని బీడ్స్ వేసుకుంటారు ఇగోండి చూడండి, 1 2 3 4 5 బీడ్స్ వరకు వేసేయండి. ఇక్కడ వరకు వేసేస్తే మీకు ఈ ఫిల్లింగ్ అనేది ఫాస్ట్గా అయిపోద్ది. ఓకేనా? ఇక్కడ జాయింట్ ఇక 2 స్టెప్స్ వేసిన తర్వాత ఇటు కూడా 2 స్టెప్స్, ఈ స్తంభానికి 2 స్టెప్స్ యాడ్ చేయండి. ఇదిగోండి ఈ స్టెప్ 1 2 3 4 5, ఈ స్టెప్ ఇక్కడ యాడ్ చేసేయండి. ఇలా 2 స్టెప్స్ స్తంభం ఎలా అయితే వేసామండి అలాగే వేసేయండి ఫస్ట్. తరువాత ఇక్కడ ఈ మధ్యన ఉన్నాయి చూసారా బీడ్స్, కలపటమేనండి, ఏం లేదు. 4 బీడ్స్ మెథడ్తో కలిపేసేయటమే. మీరు మనకి మొత్తం 4 బీడ్స్ రావాలి, ఎటు చూసినా మనకి 4 బీడ్స్ రావాలి. ఓకేనా? ఇదిగోండి ఫస్ట్ నేను ఇక్కడ ఈ బీడ్స్ ఉన్నాయి కదా, ముందు ఇది వేసేసేయండి, ఈజీగా ఉంటుంది మీకు. అప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇది వేసేస్తాను ఫస్ట్, మీకు ఈజీగా అర్థమైపోద్ది. ఇదిగోండి ఇక్కడ లెక్క వేయండి. ముందు ఈ స్కై బ్లూ వేసేద్దాము, తర్వాత ఇది ఫిల్లింగ్ చూద్దాం. ఇక్కడ 1 2 3 4 5 ఉంది. 5 మనకి అడ్డబీడ్ వస్తుంది. ఇదిగోండి ఇలా చూడండి, ముందు వీడియోని ఒకటికి 2 సార్లు చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియోని ఒక్కసారి చూసి అర్థం కాకపోతే ఇంకొకసారి చూడండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమైపోద్ది. ఇదిగోండి ఇక్కడికి తీసుకొచ్చా. ఓకేనా? ఇది సిట్టింగ్ బీడ్. ఇంకెన్ని ఉన్నాయండి ఇక్కడ? 1 2 3 4 ఉన్నాయి. 4లో 2 బీడ్స్కి వేసేసాం ఆల్రెడీ స్కై బ్లూ. ఇంకా ఈ 2 బీడ్స్కి వెయ్యాలి. ఓకేనా? ఇప్పుడు స్కై బ్లూ బీడ్స్ తీసుకుంటున్నాను నేను. 2 బీడ్స్ తీసుకుని ఇక్కడ 2 బీడ్స్ ఉన్నాయి చూసారు కదా. ఇలా పెట్టి చూసినా ఇలా ఈ 2 బీడ్స్కు తీసుకుందాం. 1 2. ఈ బీడ్లో నుంచి ఒక్కసారి చూడండి, ఈ బీడ్లో నుంచి ఇలా ఇదిగోండి ఇలా పడిపోయింది. ఈ 2 బీడ్స్ కదా, ఇదిగోండి ఇక్కడ పెట్టేసాను చూడండి. ఇప్పుడు మనకి ఈ 2 బీడ్స్కి నేను వేసేసాను. మరలా ఇంకెన్ని రావాలండి మనకి? 1 2 3 4 5 6 రావాలి. ఇక్కడ ఎన్ని ఉన్నాయి మనకి? ఇదిగోండి ఈ 2 బీడ్స్కి వేసేసాం కదా. మరలా ఇక్కడికి తీసుకొచ్చేసేయండి నీడిల్ని, ఇలా తీసుకొచ్చేసి మరలా 2 బీడ్స్ దగ్గరికి తీసుకెళ్ళిపోండి ఇలా నిలువుకి. ఇలా ఒకటి అడ్డ బీడ్ ఉంటుంది, ఒకటి నిలువు బీడ్ ఉంటుంది మీకు. ఇక్కడ 2 బీడ్స్ ఉన్నాయి, ఒకటి అడ్డ బీడ్, ఇది చూసారు కదా, ఇది అడ్డ బీడ్, ఇది నిలువు బీడ్. మనకి క్రాసులు కనిపిస్తున్నాయి ఇలా. ఈ 2 బీడ్స్ ఆల్రెడీ ఉండిపోతాయి మనకి, ఇంకా 2 బీడ్స్ మాత్రమే యాడ్ చేయాలి. 1 బీడ్, 2 బీడ్స్. ఇదిగోండి ఇలా ఈ బీడ్లో నుంచి ఈ బీడ్లోకి తీసుకొచ్చేయండి. ఈ 2 బీడ్స్ యాడ్ చేసాం. మరలా ఇంకా 2 బీడ్స్లోకి తీసుకెళ్ళిపోండి. నేను దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ 2 నుంచి ఇలా తీసుకొచ్చేయండి. ఇక్కడ 2 బీడ్స్ యాడ్ చేసేయండి. ఇది తేలికైన పద్ధతి అన్నమాట. మరలా ఇక్కడ 2 బీడ్స్ తీసుకోండి. ఇలా ఇక్కడ ఒక బీడ్ ఉండిపోద్ది మనకి, దీన్ని కదిలించద్దు, తర్వాత చూద్దామండి దీని సంగతి. మరలా 2 బీడ్స్. ఇలా నాటు అడ్డం వచ్చింది నాకు ఇక్కడ ఇలా. ఓకే అండి, ఇదిగోండి నేను పెట్టి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ ఈ బీడ్ ఇలా ఉండిపోయింది చూసారా. ఈ బీడు ఇలా ఉంచేసాం. ఈ బీడ్ ఎందుకంటే ఇలా ఉంచేసాము, ఇక్కడ అల్లుకుంటూ వస్తాం కదండి, దీన్ని కలపటానికి. ఈ బీడ్ని ఇక్కడ అల్లుకుంటా బ్లూ బీడ్స్తో వస్తాం కదా. ఇప్పుడు దీన్ని చూసారుగా, ఇదిగోండి ఇక్కడ ఈ బీడ్ని ఇక్కడ అల్లుకుంటూ వచ్చి దీన్ని ఇక్కడ కలిపాం. ఇలా ఉంటుంది. ముందు ఇది అల్లేసుకోండి ఫస్ట్. ముందు ఇక్కడ వరకు అల్లేసి ఇక్కడ వరకు ఆపేసేయండి. ఆపేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇంకా ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడి నుంచి అయినా స్టార్ట్ చేయొచ్చు, ఇక్కడి నుంచి అయినా స్టార్ట్ చేయొచ్చు, మన ఇష్టం అండి, ఎక్కడైనా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడి నుంచి వచ్చారనుకోండి, సరే ఇక్కడి నుంచి వస్తానన్నారనుకోండి, ఇది చెప్తా చూడండి, మీకు ఈజీగా ఉంటుంది జాయింట్. ఇంకా ఇదిగోండి ఇక్కడ వరకు నేను కట్ చేసేస్తున్నాను మీకు చూపించటానికి. ఇదిగోండి ఇక్కడ వరకు నేను కట్ చేసేస్తా, ఇక్కడ వరకు వేసేయండి. ఇదిగోండి ముందు ఇక్కడ వరకు వేసేసేయండి, తర్వాత ఎలాగో చెప్తా అప్పుడు మీకు. వాళ్ళ దగ్గర ఫస్ట్ ఇక్కడ వరకు యాడ్ చేసేయండి. ఎన్ని బీడ్స్ యాడ్ చేసామండి ఇప్పుడు మనం? 1 2 3 4 5 6 7 8. 8 అంటే 4 సార్లు యాడ్ చేసాం. ఇక్కడ 2 ఉంటాయి, 2 యాడ్ చేసాం, మరలా 2 ఉంటాయి, 2 యాడ్ చేసాం. ఇలా మీరు 8 బీడ్స్ దాకా యాడ్ చేసేసుకోండి. ఇక్కడ వరకు ఆపేసేయండి. ఈ బీడ్ని ఇలా ఉంచేసేయండి, దీన్ని ఏం కదిలించద్దు మీరు. అలాగే ఇటు కూడా వేసేసేయండి, ఇక్కడ వరకు ఈ బీడ్ని కదిలించద్దు. ఓకేనా? ఇప్పుడు చూడండి ఇక్కడ పెట్టి చూపించుతా, చూసారా ఇది ఎలా రావాలి. ఇక్కడ వరకు కట్ చేసేయండి, తర్వాత ఎలాగో చెప్తా ఇప్పుడు మీకు. ఇదిగోండి నేను ఇక్కడ యాడ్ ఇక్కడ ఎక్కించేస్తున్నాను, నీడిల్ని ఎక్కించేసాను, దీనిలోకి తీసుకెళ్తున్నాను. ఇక్కడ మనకి 2 అడ్డబీడ్లు ఉంటాయండి, చూసారా ఇక్కడ 2 ఉంటాయి అడ్డబీడ్స్. ఇదిగోండి 2 సిట్టింగ్లోనే ఉంటాయి. సూదిని ఇలా ఉంచాం, సిట్టింగ్లోనే ఉన్నాయి. ఒకటి తీసుకుందాం ఫస్ట్ మనం ఒక బీడ్ మాత్రమే తీసుకుందాం. ఇలా ఇక్కడ మనకి ఎన్ని ఉన్నాయండి? 1 2, ఇక్కడ 2 ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇది నిలబడ్డ బీడు, ఇక్కడ సిట్టింగ్ బీడ్, 2 బీడ్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఇక్కడ మనకి 2 బ్లూ బీడ్స్ యాడ్ చేసుకుందాం.
వీడియోని మాత్రం తప్పనిసరిగా చూడండి అబ్బా, చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక్కడ 2 బీడ్స్ తీసేసుకున్నాం. ఓకే అండి. ఇక్కడికి మరలా సెకండ్ది ఉంది కదండి, ఇంకా రెండోది, దీనిలో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోవాలి. ఇక్కడ ఇలా తీసుకెళ్ళిపోతే ఇక్కడ ఎన్ని ఉన్నాయి మనకి, ఇది 4 బీట్ మెథడ్ కాబట్టి ఇదిగోండి ఇక్కడ 2 యాడ్ చేసాం కదా, ఇటు 2కి 2 యాడ్ చేసాం. మరలా సెకండ్ బీట్లోకి తీసుకొచ్చేసాం. తీసుకొచ్చేసి ఈ బీట్లోకి తీసుకెళ్ళండి. ఇంకా అడ్డ బీట్లు మనకి ఏం లేవు, సిట్టింగ్ బీట్స్ అనేవి లేవు. ఇక్కడ మనకి స్టాండింగ్ బీట్ కనిపిస్తుంది. కంపల్సరిగా ఇక్కడికి వచ్చేయండి. ఇంకా వచ్చేసి ఇక్కడ 1 2 3 ఉన్నాయి, 3 బీట్స్ ఉన్నాయి కాబట్టి 1 బ్లూ బీడు యాడ్ చేసేయటమే ఇలా. నెక్స్ట్ మరలా ఇటు వచ్చేయండి పైకి. ఇంక ఇటు కదా మనం ఫిల్ చేయాల్సింది, ఈ పైకి వెళ్ళిపోదాం. 4 వస్తాయి, 1 2 3 4. ఓకేనా? ఈ బీడ్లోకి తీసుకెళ్ళిపోదాం ఫస్ట్. ఇలా నిలబడ్డ దానిలోకి తీసుకెళ్ళిపోయి ఇక్కడ మరలా ఈ 2 బీడ్స్ బేస్ అవుతాయి. 1 2, ఫస్ట్ 3 ఉంటాయి అనుకున్నాం కదండి, 1 2 3 4 ఉంటాయి. 2 బ్లూ బీడ్స్ అటు ఇటు స్కై బ్లూ. దీన్ని నిలబడ్డ బీడ్లోకి వైర్ ఉంది. ఇప్పుడు మనకి 2 బీడ్స్ బ్లూ యాడ్ చేసేయాలి ఇలా. ఓకే అండి, ఇదిగోండి ఇలా. మరలా వీటికి కూడా అల్లేద్దాం ఇలాగే 4 బీడ్స్లకి 1 2 3 వేసేద్దాం. చూడండి నేను ఫాస్ట్గా వేసేస్తాను, వీడియో ఇంకా చూడండి, తర్వాత మీరు అల్లుదురు. ముందు అల్లుకునేటప్పుడు మీకు అర్థం కాలేదనుకోండి, వీడియో ఇంకా ఒకసారి చూడండి. చూసిన తర్వాత ఈ పార్ట్ నేను ఎలా వేసానో చూసిన తర్వాత ఆపండి వీడియోని, అప్పుడు మీకు ఈజీగా అర్థమైపోద్ది అనమాట. చూస్తూ మాత్రం ముందు అల్లొద్దండి, అర్థమైతే చూస్తూ అల్లొచ్చు, లేదనుకోండి ముందు అసలు మనం నేను ఎలా వేస్తున్నానో ముందు చూడాలి కదా మీరు. చూసిన తర్వాత ఎవరైనా సరేనండి ముందు చూడండి. ఇదిగోండి అయిపోయింది, 2 బీడ్స్కి వేసేసాం. థర్డ్ బ్లూ బీడ్ నేనంటే కొంచెం లూజ్ వేస్తున్నానండి, మళ్ళీ ఇప్పాలి నేను, ఇది కొంచెం లూజ్ వేస్తున్నా, మీరు మాత్రం చక్కగా టైట్గా వేసేయండి అబ్బా, నీట్గా టైట్గా చక్కగా ఒకే లెవెల్లో వేసేసుకోండి. ఇదిగోండి 2 బీడ్స్, ఇక్కడ 2 ఉన్నాయి కదా, 2. లాస్ట్ ఇదిగోండి ఇది ఫోర్త్ బీట్.
ఫోర్త్ బీడ్లోకి తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఏమీ లేవు, మరలా ఎమ్మటే తీసుకెళ్ళిపోండి. ఫోర్త్ బీడ్ లాస్ట్ బీడ్ అవుతుంది, తీసుకెళ్ళిపోండి. ఇక్కడ ఎన్ని ఉంటాయండి? 1 2 3. చూడండి 3 దగ్గరికి పెట్టి చూపిస్తున్నా మీకు, నిదానంగా చూపిస్తున్నాను. 1 బీడ్ మాత్రమే తీసుకో, ఉన్నాయి కాబట్టి 1, అక్కడ 2నే ఉంటే 2 బీడ్స్ యాడ్ చేయాలి. అలా మరలా ఏం చేస్తారు, మనం ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇక్కడ వెడల్పు తగ్గింది, ఇక్కడ పెరుగుతూ ఉంది వెడల్పు అనేది. మనకి బీడ్స్ అనేవి పెంచుకుంటూ వెళుతున్నాం. ఇక్కడ 1 2 3 4 5 చూసారా, ఇలా ఇలా రావాలి. మరలా పైకి పెంచేయండి. ఫస్ట్ ఎన్ని ఉన్నాయండి ఇక్కడ? 2 బ్లూ బీడ్స్, అటు ఇటు స్కై బ్లూ ఉన్నాయి, 4 బీడ్స్ ఉన్నాయి. ఇప్పుడైతే చూడండి ఎన్ని వస్తాయో. మరలా అటు ఇటు స్కై బ్లూ, మిడిల్లో 4 బీడ్స్ ఉన్నాయి. పెరుగుతూ ఉంటుంది ఇక్కడ వరకు. ఓకే అండి, ఇలా వేసేయండి. ఫస్ట్ అయిపోయింది, ఇక్కడికి తీసుకొచ్చేయండి నీడిల్ని. ఫస్ట్ బీడ్ ఇదే కాబట్టి ఇక్కడికి తీసుకొచ్చేసేయండి. మరలా ఈ బీడ్లోకి పైకి తీసుకెళ్ళిపోండి. ఇటు నుంచి ఇటు వచ్చాం, మరలా ఇటు నుంచి ఇటు వెళ్దాం. 2 బీడ్స్ తీసుకోవాలి. ఇలా 2 ఉన్నాయి కాబట్టి ఇదిగోండి చూడండి, ఇలా సిట్టింగ్ బీడ్లో నుంచి మరలా స్టాండింగ్ బీడ్లోకి, మరలా 4 బీడ్స్ అయితే మనకి ఏర్పడిపోయాయి. మరలా ఇక్కడి నుంచి నీడిల్ని ఇక్కడికి తీసుకొచ్చేయండి ఈ సెకండ్ బీడ్లోకి. ఇంకా 4 బీడ్స్ బ్లూ ఉన్నాయి కదా, ఇలా. తర్వాత 4 బ్లూ బీడ్స్ ఉన్నాయండి, 1 2 3 4. తర్వాత 1 స్కై బ్లూ ఉంది, 5 బీడ్స్ ఉన్నాయి. ఇక్కడ మరలా 2 బీడ్స్ యాడ్ చేసేద్దాం. ఇలా 4 బీట్ మెథడే కదండి, ఈజీగానే ఉంటుందండి అల్లిక, పెద్ద కష్టమైతే కాదండి, కొంచెం అర్థం చేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ వరకు నేను అల్లేసేస్తానండి, వీడియో లెంత్ అయిపోద్ది కదా. 2 beads 2 beads 2 beads ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఆపి చూపిస్తాను. లాస్ట్ అండి, ఈ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకొచ్చేసేద్దాం, స్కై బ్లూ బీడ్లోకి. ఇంకా మనకి ఇక్కడ ఏ బీడ్స్ లేవు. ఓకే అండి, నెక్స్ట్ పైకి తీసుకొచ్చేద్దాం. ఇలా ఇక్కడ ఎన్ని ఉన్నాయండి? 1 blue bead, 2 sky blue beads. ఇదిగోండి 1 2 3, 1 బ్లూ బీడ్ మాత్రమే యాడ్ చేయాలి చివరికి ఈ స్టెప్లో.
నీడిల్ని పైకి తీసుకొచ్చేద్దామండి. ఇంకా ఇదిగోండి ఇలా ఫస్ట్ మనకి 2 బీడ్స్తో స్టార్ట్ అయిపోయింది ఈ స్టెప్ అనేది. 2 తర్వాత 1 2 3 4, ఇప్పుడు 1 2 3 4 5 6. ఎందుకంటే వెడల్పు ఎక్కువగా ఉంది కదండి మనం అల్లటానికి, అందుకని ఎక్కువ బీడ్స్ అనేది మనకి వస్తూ ఉంటాయి అన్నమాట. అది చాలా ఈజీగా ఉంటుందండి అల్లిక మాత్రం మనకి. ఇలా నెక్స్ట్ ఇది అయిపోయింది కాబట్టి ఇక్కడుంది వైర్ అనేది ఇక్కడుంది. ఇప్పుడు మనం ఈ 2 బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ 2 బీడ్స్ ఉన్నాయి, 2 బీడ్స్ యాడ్ చేయాలి. ఈ బీడ్ వదిలేసేయాలి, బ్లూ బీడ్సే తీసేసుకోవాలండి మనం ఇక్కడ. ఇలా ఈ బీడ్లో నుంచి ఈ బీడ్లోకి ఇలా, మరలా ఇక్కడ పక్క బీడ్లోకి తీసుకొచ్చేద్దాం. ఈ 5 ఇక్కడ బీడ్స్ ఉన్నాయి కదండి మనకి, బ్లూ బీడ్స్ ఉన్నాయి కదా మధ్యన, ఈ బ్లూ బీడ్స్ మొత్తానికి వేసుకొచ్చేసేయండి. ఇటు నుంచి ఇటు వెళ్దాం, ఇటు నుంచి ఇలా వచ్చాము, మరలా ఇటు నుంచి ఇలా వెళదాం. ఇక్కడ వరకు వేసుకొచ్చేయండి. నేను చివరికి మీకు ఎలా వేయాలో చెప్తాను. లాస్ట్కి వచ్చేసానండి. ఇక్కడ 2 2 బీడ్స్ యాడ్ చేసుకుంటూ ఈ బ్లూ బీడ్స్ వరకు వచ్చేసాను. నెక్స్ట్ ఈ స్టెప్లో ఇంకా స్కై బ్లూ బీడ్ ఉంది కదండి ఒకటి, దీనిలో కూడా నీడిల్ తీసుకొచ్చేద్దాం. ఇలా కనిపిస్తుంది కదండి, ఇదిగోండి దగ్గరికి పెట్టి చూపిస్తున్నా. ఇంకా మనకి ఇంకా 2 బీడ్స్ ఉంటాయి కదా ఇక్కడ, దీనిలో ఒక్క బీడ్కి తీసుకెళ్ళిపోదాం నీడిల్. ఇక్కడ 2 sky blue, 1 blue bead, 1 blue bead మాత్రమే యాడ్ చేయాలి మనం. ఇలా
ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ స్టెప్ కంప్లీట్ అయిపోతుందండి. నెక్స్ట్ ఏం చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో ఎమ్మటే వచ్చేస్తుంది వీడియో. మీ డౌట్ ఆ వీడియోలో కూడా క్లియర్ అవుతుంది. ఈ వీడియో ఎంతటితో ముగించేస్తున్నానండి. నాకు ఎడిటింగ్లో సపోర్ట్ చేయట్లేదండి ఇంతకు మించి, అందుకని ఈ వీడియో ఎంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ పార్ట్ 2లో మీ ముందుకు వచ్చేస్తాను.